సుజాత ఒంటరిగా కూర్చొని పూలు అల్లుతూ ఉంటుంది అప్పుడే ప్రసాదరావు సు వేదవతి సుజాత వల్ల ఇంటికి వెళ్తారు ఏమండి నా మనసు అంగీకరించట్లేదు అని వేదవతి ప్రసాదరావుతో చెప్తూ ఉంటుంది ఇంట్లో జరుగుతుందంతా చూసి మన నిర్ణయం తీసుకొని ఇక్కడికి వచ్చాం కదా వేదా తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత నా మనసు అంగీకరించట్లేదు అంటావేంటి అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు పద వేద లోపలికి వెళ్ళి విగ్రహాన్ని అడుగుదాంపదా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు ఇక సుజాత ఇంట్లోకి వేదవతి ప్రసాదరావు అడుగుపెట్టి అమ్మ సుజాత అని పిలుస్తూ ఉంటే ఎదుటివారి ఇంట్లోకి వచ్చే ముందు పర్మిషన్ అడిగి రావాలని తెలియదా అని సుజాత వేదవతి ప్రసాదరావుని నిలదీస్తూ ఉంటుంది అదేంటమ్మ మేము బయట వాళ్ళం కాదు కదా నీ మేనమామనే కదా అని ప్రసాదరావు అంటాడు మాకు మేనత్తా మేనమామ అనే బంధుత్వాలు లేవు అని సుజాత చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే నరసింహ బయటికి వచ్చి ఓ వేదవతి ప్రసాదరావు గారు వచ్చారా ఏంటి ఏదో అవసరం ఉంటేనే వచ్చి ఉంటారే ఏ కారణంతో వచ్చారు అని అడుగుతూ ఉంటాడు నరసింహ మమ్మల్ని అర్థం బాబు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు ఈ నరసింహ మంచి మంచివాడు చెడ్డవాళ్లకు చెడ్డవాడు ప్రసాదరావు గారు మర్యాదగా మీరు బయటికి నడవండి అని నరసింహ చెప్తూ ఉంటాడు అవును పర్మిషన్ లేకుండా ఇంట్లోకి వచ్చారు అయినా మీకు మాకు ఎలాంటి బంధుత్వం లేదు మర్యాదగా బయటికి నడవండి అని సుజాత వేదవతి ప్రసాదరావుని అవమానిస్తూ ఉంటుంది అప్పుడే అవని ఆఫీస్ నుండి ఇంటికి వస్తూ ఉంటుంది అవనని చూసిన ప్రసాదరావు అమ్మ అవని అని పిలుస్తూ ఉంటే మీరేంటి ఇలా వచ్చారు అని అవని అడుగుతూ ఉంటుంది నీకోసమే వచ్చామమ్మా నువ్వు లేవని చెప్పి మమ్మల్ని ఇంట్లో నుండి పంపించేస్తున్నారు అని ప్రసాదరావు చెప్తాడు అవని వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం లేదు వాళ్ళను వెళ్ళనివ్వు అని సుజాత చెప్తూ ఉంటుంది అవునమ్మా అవని వాళ్ళు నిన్ను ఎంతలా అవమానించారో నువ్వు మర్చిపోయావా వాళ్ళను వెళ్ళనివ్వు అని నరసింహ కూడా చెప్తూ ఉంటాడు అసలు ఏ పని మీద వచ్చారో కనుక్కుందాం బావా అని అవని అడుగుతూ ఉంటుంది ఇక వేదవతి సుజాత ఇంట్లో ఉన్న అమ్మవారి విగ్రహాన్ని చూసి సంతోషపడుతూ ఉంటుంది చెప్పండి నాతో ఏమైనా మాట్లాడాలని వచ్చారా అని అవని అడుగుతూ ఉంటుంది అవునమ్మా అవని అని ప్రసాదరావు చెప్తాడు రండి కూర్చోండి కాఫీ తీసుకొస్తాను అని అవని చెప్తూ ఉంటే ఇంకేమైనా ఇవ్వవే మర్యాదలు చేసి పంపించు నిన్ను వాళ్ళు అవమానించారు కదా అని సుజాత అంటూ ఉంటుంది మాకు కాఫీ ఏం అవసరం లేదు అని వేదవతి చెప్తూ ఉంటుంది సరే అయితే ఏ కారణంతో వచ్చారు చెప్పండి అని అవని అడుగుతుంది రేపు వరలక్ష్మి వ్రతం కదా అమ్మవారిని ముక్కు పొడుకను తీసుకువెళ్ళడానికి వచ్చాం అని వేదవతి చెప్తుంది అవని చెప్పాను కదమ్మా వీళ్ళు ఏదో అవసరం ఉంటేనే వస్తారని అందితే కాళ్ళు అందకపోతే జుట్టు అని నరసింహ అంటూ ఉంటాడు అమ్మవారిని ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వము అని సుజాత చెప్తూ ఉంటుంది అవని మంచిది కాబట్టి మీరు అడగగానే ఇంచేస్తుందేమో మీ అంత స్వార్థం అవనికి లేదు అని నరసింహ వేదవతి వాళ్ళను అంటూ ఉంటాడు అప్పుడు అవని ఇవ్వను బావా అని అంటూ ఉంటుంది ఆ మాట వినగానే వేదవతి ప్రసాదరావు శాఖ అయి అమ్మ అవని ఇంట్లో అమ్మవారి విగ్రహం లేకపోవడం వల్ల చాలా ప్రమాదాలే ఇంటి నుండి చుట్టుముడుతున్నాయమ్మా ప్లీజ్ అమ్మ అవని అమ్మవారి విగ్రహాన్ని ఇవ్వు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు అయితే నాదో కండిషన్ అని అవని అంటూ ఉంటుంది ఏంటా కండిషన్ అని వేదవతి అడుగుతూ ఉంటుంది రేపు అమ్మవారిని నేను వరలక్ష్మి వ్రతంలో పెట్టుకోవాలనుకుంటున్నాను పూజ చేసుకోవాలనుకుంటున్నాను నేను చేసుకునే వరలక్ష్మి వ్రతానికి మీరంతా ఖచ్చితంగా రావాలి మీ అబ్బాయితో కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనుకుంటున్నాను ఆ కండిషన్కి మీరు ఓకే చెప్తే గనుక పూజ పూర్తయిపోయిన తర్వాత మీరు సంతోషంగా అమ్మవారి విగ్రహాన్ని తీసుకువెళ్ళొచ్చు అని అవని చెప్తూ ఉంటుంది అవని ఎలాంటి కండిషన్ పెడుతుందో అనుకున్నాను ఇంత ఈజీ కండిషన్ పెడుతుందని అనుకోలేదు అని నరసింహ అంటూ ఉంటాడు ఇక వేదవతి ప్రసాదరావు ఆలోచిస్తూ ఉంటారు వేద ఏం ఆలోచిస్తున్నావు అమ్మవారి విగ్రహం ఇంట్లో లేకపోవడం వల్ల ఎన్ని అనర్ధాలు జరిగాయో గుర్తుంది కదా ఇక అవని చెప్పిన కండిషన్కి ఓకే చెప్దాం అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు సరే నీ కండిషన్కి మేము ఒప్పుకుంటున్నాము నువ్వు వరలక్ష్మి వ్రతం చేసుకుంటే మేమంతా వస్తాము వ్రతం పూర్తయిపోయిన తర్వాత మేము అమ్మవారిని తీసుకువెళ్తాము అని వేదవతి చెప్తూ ఉంటుంది ఇంకొక మాట నన్ను వ్రతంలో మీరు ఇబ్బంది పెట్టాలని చూస్తే ఊరుకోను అని అవన్నీ చెప్తూ ఉంటే సరే అమ్మా అని ప్రసాదరావు చెప్తాడు ఇక అంతేకాదు మీరు వచ్చేటప్పుడు ముత్తైదులను కూడా తీసుకొచ్చుకోండి అని సుజాత చెప్తూ ఉంటే ఆ డ్యూటీ కూడా మాదేనా అని వేదవతి అంటుంది అవును మీరే ముత్తైదులను కూడా తీసుకురావాలి అని సుజాత చెప్తుంది మీరు పెట్టిన కండిషన్కి నేను ఓకే చెప్పాను కదా మరి నేను కూడా ఒక కండిషన్ పెడతాను అని వేదవతి అంటుంది ఏంటది అని సుజాత అడుగుతుంది రేపు మేము ఈ కార్యక్రమానికి రావాలంటే మాకు ఇష్టం లేని వాళ్ళు ఈ ఇంటికి రావడానికి వీల్లేదు అని వేదవతి చెప్తుంది ఎవరు వాళ్ళు అని సుజాత అడుగుతూ ఉంటుంది అవన్నీ ఫ్రెండ్ సత్య అని వేదవతి చెప్తుంది సత్యను వరలక్ష్మి వ్రతానికి పిలువము అని సుజాత చెప్తూ ఉంటుంది ఆ మాట అవని చెప్తే మేము నమ్ముతాము అని వేదవతి అంటుంది సరే సత్య వరలక్ష్మి వ్రతానికి రాడు అని అవని చెప్తూ ఉంటుంది సరే మాట మీద ఎంతవరకు నిలబడతావో నేను చూస్తాను అని వేదవతి ప్రసాదరావు అక్కడి నుండి వెళ్ళిపోతారు ఇక ఇంటి దగ్గర అందరూ కూడా వేదవతి వాళ్ళ కోసం ఎదురుచూస్తూ ఉంటారు గ్రాని ముక్కు పుడక అమ్మవారు ఎక్కడా అని శౌర్య అడుగుతూ ఉంటుంది ఆ అక్క చెల్లెళ్ళు కాలబేరానికి వెళ్ళామని చెప్పి ముక్కు పుడకను అమ్మవారిని ఇవ్వనన్నారా అని నిహారిక అడుగుతూ ఉంటుంది ఖచ్చితంగా అదే జరుగుంటుంది బంగారం అని కృష్ణబాబు అంటూ ఉంటాడు వేదా వాళ్ళు పెట్టిన కండిషన్కి మనం ఓకే చెప్పే వచ్చాం కదా ఇంట్లో వాళ్ళకి మనం నిర్ణయం చెప్పడానికి ఎందుకు ఆలోచిస్తున్నాం చెప్పేసే అని ప్రసాదరావు అంటాడు అమ్మవారిని ముక్కు పొడకను అవనే ఇస్తానని చెప్పింది అని వేదవతి అంటూ ఉంటుంది మరి అంత మంచి విషయాన్ని ఎంతో సంతోషంగా చెప్పాలి పెద్దమ్మగారు ఎందుకు అంతలా సంకోచిస్తున్నారు అని అర్చన అడుగుతూ ఉంటుంది అవునమ్మా మీరు ఏదో విషయం గురించి అంతలా బాధపడుతున్నారు ఏంటది అని శ్రీకర్ అడుగుతాడు అమ్మవారిని ముక్కు పొడకను మనకు తిరిగి ఇవ్వాలంటే అవని కండిషన్ పెట్టింది రేపు అవని చేసుకునే వరలక్ష్మి వ్రతానికి మన కుటుంబం అంతా వెళ్ళాలి అంతేకాదు శ్రీకర్ పూజలో అవనితో పాటు కూర్చోవాలంటా అని వేదవతి చెప్తూ ఉంటుంది ఇంత జరుగుతూ ఉంటే నేను అవని పక్కన పూజలో ఎలా కూర్చుంటానమ్మా అని శ్రీకర్ అంటాడు ఒరే శ్రీకర్ అమ్మవారు ఇంట్లో లేకపోవడం వల్ల ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో తెలుసు కదా ఆ రోజు అక్షయ పుట్టినరోజు నాడు కుటుంబం అంతా రావాలంటే మేము రాకపోయినా నువ్వు ఒంటరిగా వెళ్ళావు కదా ఇప్పుడు మేము చెప్పింది కూడా నువ్వు వినాలి రేపు వరలక్ష్మి వ్రతానికి నువ్వు రావాలి అవని పక్కన కూర్చోవాలి అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు అవును శ్రీకర్ ఇంకా ఎన్నో అనర్ధాలు జరుగుతాయి మన కుటుంబమే నాశనమైపోతుంది అమ్మవారు లేకపోతే అవని పెట్టిన కండిషన్కి ఒప్పుకోరా అని వసంత చెప్తూ ఉంటుంది ఇక శ్రీకర్ ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు అవని ఇంకో కండిషన్ కూడా పెట్టింది అని వేదవతి అంటుంది ఏంటి మన ఖర్చులు మనమే పెట్టుకోవాలని చెప్పిందా అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు ముత్తైదులను కూడా మనమే తీసుకురావాలని అవని చెప్పింది అని వేదవతి చెప్తుంది ఏంటి ముత్తైదుల్ని మనం తీసుకెళ్లాలా అక్క చెల్లెల్లిద్దరూ కుదిరితే పాతాలానికి తొక్కాలని కూడా చూస్తారు అని వసంత అంటూ ఉంటుంది మీరేం బాధపడకండి ముత్తైదుల సంగతి నేను చూసుకుంటాను అని నిహారిక అంటుంది బంగారం నీ చీర కాలినప్పటి నుండి నీలో చాలా మార్పు వచ్చింది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు అత్తయ్య ముత్తైదులు తొమ్మిది మంది కావాలి మన ఇంట్లోనే మీరు నేను వసంత గారు సుజాత గారు ఉన్నాము ఇంకా ఐదుగురు ముత్తైదులు బయట నుండి తీ తీసుకొచ్చుకోవాలి ఆ సంగతి నేను చూసుకుంటాను అని నిహారిక చెప్తూ ఉంటుంది పూజ పూర్తయిన తర్వాత అమ్మవారు మన ఇంటికి రావాలి అప్పుడే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది అని వేదవతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇక సుజాత అవని నీ భర్తతో కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనుకున్నావు అమ్మవారు నీ కోరిక నెరవేరుస్తుంది సంతోషమా ఇప్పుడు అని అడుగుతూ ఉంటుంది ఇక అవని సంతోషపడుతూ ఉంటుంది ఇక మరోవైపు ప్రభావతి వంట రెడీ చేసి సత్య భోజనం చేతురా అని పిలుస్తూ ఉంటుంది అప్పుడు అవని ప్రభావతి ఇంటికి వెళుతుంది అమ్మ అవని భోజనం టైంకి వచ్చావు కూర్చోమ్మా అని ప్రభావతి అంటూ ఉంటుంది లేదా అంటే నేను భోజనం భజనం కోసమో మీతో మాట్లాడడం కోసమో రాలేదు మీకు విషయం చెప్దామని వచ్చాను అని అవని అంటుంది ఏంటమ్మా అది అని ప్రభావతి అడుగుతుంది రేపు నేను వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను నా బావతో కలిసి అని అవని చెప్తూ ఉంటుంది అంతేకాదు వరలక్ష్మి వ్రతానికి మా కుటుంబం అంతా వస్తున్నారు అని అవని చెప్తుంది అందుకు మీ అత్తయ్య మీ ఆయన ఒప్పుకున్నారా అవని అని సత్య అడుగుతూ ఉంటాడు ఒక కండిషన్ మీద ఒప్పుకున్నారు అని అవని జరిగిందంతా కూడా సత్యకు చెప్తుంది ఓ వాళ్ళ స్వార్థం కోసమే ఒప్పుకున్నారన్నమాట అని సత్య అంటూ ఉంటాడు అయితే ఇప్పుడు మమ్మల్ని వ్రతానికి రమ్మని పిలవడానికి వచ్చావా అవని అని సత్య అడుగుతూ ఉంటాడు లేదు నన్ను క్షమించండి మీరు వ్రతానికి రావద్దు అని చెప్పడానికి వచ్చాను అని అవని చెప్తూ ఉంటుంది అదేంటి అవని వెల్విషర్స్ని తెలిసిన వాళ్లను వ్రతానికి రమ్మంటారు కానీ వద్దంటావేంటి అని సత్య అడుగుతాడు నేను వాళ్లకు కండిషన్ పెట్టినట్టుగానే వాళ్ళు కూడా నువ్వు ఫంక్షన్కి రాకూడదని కండిషన్ పెట్టారు నువ్వు ఏ కారణం చేత కూడా మా ఇంటికి రావద్దు సత్య ప్లీజ్ అని అవని అంటుంటుంది అమ్మ అవని నీ మంచి కోరుకునే వాళ్ళలో మేము కూడా ఒకళ్ళము నా కొడుకు వల్ల పరోక్షంగా నీ జీవితం నాశనమైపోయిందని నేను ఇప్పటికే బాధపడుతున్నాను నువ్వు ఇంత చెప్పిన తర్వాత నా కొడుకుని మీ ఇంటి వైపు రేపు రానివ్వనమ్మా అని ప్రభావతి చెప్తుంది సరే అంటే నేను బయలుదేరుతాను అని అవని అక్కడి నుండి వెళ్ళిపోతుంది చూశావా అవని తన కాపురాన్ని నిలబెట్టుకోవడం కోసం ఎంత కష్టపడుతుందో ఇకనైనా అవనిపైన ఆశను వదులుకో అని ప్రభావతి చెప్తూ ఉంటే అవని ప్రయత్నం అవనిది నా ప్రయత్నం నాది ఆకలేస్తుంది భోజనం పెట్టమా అని సత్య చెప్తాడు మూడు నెలలు ఆలస్యమైనా సరే అవని మెడలో నేను తాలి కట్టడం ఖాయం అని సత్య చెప్తూ ఉంటే ప్రభావతి కోపంగా సత్యవైపు చూస్తూ ఉంటుంది ఇక నిహారిక ఇద్దరు ముత్తవేదులతో మాట్లాడుతూ ఉంటుంది ముత్తవేదుల కోసం వెతుకుతుంటే ఈ ఏరియాలో క్రిమినల్ పని చేసేది మీరేనని తెలిసింది మీలాంటి క్రిమినల్ లేడీస్ ఎక్కడా లేరని కూడా తెలిసింది మీకు ఒక పనప చెప్తాను రేపు నేను ఒక ఇంటికి వరలక్ష్మి వ్రతానికి ముత్తైదుగా వెళ్తున్నాను మీరు కూడా ముత్తైదులాగా ఆ ఇంటికి రావాలి ఆ ఇంట్లో అమ్మవారు ముక్కు ఉంటుంది ఆ ముక్కు పొడకను ఎవరూ చూడకుండా దొంగతనం చేయాలి ఆ తరువాత తాత ముక్కు పుడక ఇవ్వాలి అని నిహారిక చెప్తుంది మీరు అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు ఈ ట్విన్ సిటీలోనే ఎవరికీ అనుమానం రాకుండా దొంగతనం చేయగలిగేది మేమే సీసీ కెమెరాలకు కూడా కనిపించము అంత క్రిమినల్ లేడీస్ మేమేమో అని వాళ్ళు చెప్తూ ఉంటారు సరే అయిపోయిన తర్వాత డబ్బులు ఇస్తాను ముక్కు పుడక జాగ్రత్త అని నిహారిక అక్కడ నుండి వెనక్కి తిరిగేసరికి ఎదురుగా కృష్ణబాబు ఉంటాడు బంగారం ముత్తవేదిల కోసం వెళ్ళమంటే ముక్కు పుడకే ఎసరి పెట్టావా నువ్వు మామూలు దానివి కాదు అని కృష్ణబాబు అంటాడు ఒకవేళ ముక్కు పుడకతో వాళ్ళు దొరికిపోతే అని కృష్ణబాబు అడిగితే లేదంటే పాము వస్తే అక్కడికి అని కృష్ణబాబు డౌట్ పెడుతూ ఉంటే పాము వచ్చినా వాళ్ళు దొరికిపోయినా వాళ్ళు మాత్రమే దొరికిపోతారు మన వరకు ఆ సీన్ రాదు కృష్ణ అని నిహారిక చెప్తారు నువ్వు సూపర్ బంగారం అని కృష్ణబాబు అంటాడు ఇక రాత్రి అవగానే శ్రీకర్ ఒంటరిగా అటు ఇటు తిరుగుతూ అవని నన్ను ఇలా ఇరికించింది ఏంటి ముక్కు పుడక అమ్మవారు కావాలంటే తనతో కలిసి వ్రతం చేయాలంట రాను అని చెప్పలేక అమ్మ మాటను కాదనలేక మధ్యలో నలిగిపోతున్నాను అని శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు అప్పుడు అవని శ్రీకర్కి ఫోన్ చేస్తుంది ఈ సమయంలో ఫోన్ చేస్తుంది ఏంటి అని ఫోన్ పట్టుకొని అలానే చూస్తూ ఉంటాడు మళ్ళీ ఫోన్ చేయడంతో ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు బావగారు బాగున్నారా శ్రీవారు బాగున్నారా అని అవని అడుగుతూ ఉంటుంది ఏమండి బాబోయ్ బాగున్నారా అని మాత్రమే అడిగాను ఏదో